శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా పౌర్ణమి తిథి పవర్ఫుల్ మహామంత్రం గురించి, అలాగే ఈ పౌర్ణమి చంద్రుడు మనకి ఇచ్చే ఈ అవకాశంతో మన కోరికలు ఎలా నెరవేర్చుకోవచ్చు అనేటువంటి ముఖ్యమైన విషయాన్ని ఈరోజు తెలుసుకుందామండి. దానికి సంబంధించి మనం ఏం కావాలి, ఎలా పరిహారాన్ని చేసుకోవాలి, అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ పౌర్ణమి తిథి రోజున జపించవలసినటువంటి మంత్రం ఏమిటి అనేటువంటిది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం ప్రతిరోజు చెప్పుకునేటువంటి విషయాల్లో ముఖ్యంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథులు అష్టమి, పౌర్ణమి, పంచమి తిథులు. అట్లాగే రేపటి రోజున మనకి పౌర్ణమి తిథి అనేది రాబోతూ ఉందండి. కాబట్టి దీనికి సంబంధించి అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాన్ని తెలియజేస్తాను. అలాగే మనకి పౌర్ణమి అంటే ఇప్పుడు మనకి రాబోతున్నది గురు పౌర్ణమి, గురువారం రెండు కలిసి వస్తున్నాయండి. మనం గురు అనుగ్రహం కోసం చేయవలసినటువంటి ఒక పరిహారం గురించి కూడా ఇక్కడ తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. ముందుగా అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా షిరిడి అంటే సాయిబాబా మందిరానికి కానీ దత్తాత్రేయ స్వామి గుడికి కానీ వెళ్ళిరండి. ఖచ్చితంగా చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ఎందుకు అంటే కనుక గురు అనుగ్రహం లేనిదే మనం ఏం చేసినా ఎంత చేసినా ఉపయోగం ఉండదండి. కాబట్టి మనకి గురు అనుగ్రహం అనేది కావాలి. కాబట్టి రేపటి రోజున గురువారంతో కూడిన పౌర్ణమి తిథి రోజున అవకాశం ఉంటే, దగ్గరలో ఉంటే ఏదైనా సరే దేవాలయానికైతే వెళ్ళిరండి. అలాగే ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి అంటే కనుక గురువుకి ఇష్టమైనటువంటిది, చాలా ప్రీతికరమైనటువంటివి చాలా రకాలు ఉన్నాయండి. మనకి రవ్వ కేసరి అంటే రవ్వతో చేసినటువంటి కేసరి, ఆకుకూరలు, ఇట్లాంటివన్నీ కూడా రేపటి రోజున మనం ఇంట్లో సాయిబాబాకైనా దత్తాత్రేయ స్వామి వారికైనా ఎవరికైనా సరే మనం పలహారాలుగా ప్రసాదంగా నివేదన చేసి యథావిధిగా పూజ అనేది చేసుకున్నట్లయితే గురు అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుందనమాట. అలాగే సాయంత్రం పూట ఏమి చేయాలి అంటే కనుక ఖచ్చితంగా మనకి పౌర్ణమి తిథి అనేది పౌర్ణమి చంద్రుణ్ణి చూసిన తరువాతనే మనం చేసుకుంటూ ఉంటాము. ఒకవేళ ఎవరైనా ఉపవాసాలు ఉన్నవాళ్ళైనా వేరే పూజలు చేసుకోవాలి అన్నా ఏదైనా ఒక పూజ చేసుకుని ఉపవాసం ఉండి సాయంత్రము మనం ఆహారాన్ని భుజించాలి అంటే కనుక ఖచ్చితంగా పౌర్ణమి చంద్రుణ్ణి చూసిన తరువాతనే చేసుకుంటూ ఉంటాము. కాబట్టి ఒకే ఒక్క గ్లాసు పాలతోటే మనం మన కోరికని ఎలా నెరవేర్చుకోవాలి, మనం ఏం చేయబోతున్నాము అనేటువంటిది ఇక్కడ చెబుతూ ఉన్నామండి.
పగటిపూట పూజ అనేది చేసుకున్న తర్వాత సాయంత్రం ఖచ్చితంగా ఒక్క గ్లాసు పాలనేది తీసుకోండి. ఆ పాలని కూడా గాజు గ్లాసులో మాత్రమే తీసుకోవాలండి. మనం చేసేటువంటి పూజలకి పరిహారాలకి కూడా ఖచ్చితంగా గాజు పాత్రలను ఉపయోగించటం వలన ఫలితాలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. అందుకే మీకు ఇంతకు ముందు చెప్పిన ఏ పవర్ఫుల్ టెక్నిక్ల్లో అయినా కూడా గాజు గ్లాసునే ఉపయోగించమని చెబుతూ ఉన్నాము. ఇప్పుడు కూడా ఖచ్చితంగా స్టీల్ కానీ ఇట్లాంటివి వేరే ఏది ప్లాస్టిక్ లాంటివి వాడకుండా గాజు గ్లాసును తీసుకొని ఆ గ్లాసు నిండుగా పాలైతే తీసుకోండి. దీనిని ఎవరైనా చేయవచ్చండి. ఎలాంటి నియమాలు నిబంధనలు అనేవి చెప్పటం లేదు. అలాగే పూజా మందిరంలో పెట్టుకోవాల్సిన అవసరము కూడా లేదు. ఒక్క పౌర్ణమి చంద్రుడు వచ్చినప్పుడు మాత్రమే మనం ఈ పరిహారాన్ని చేయబోతూ ఉన్నాం కాబట్టి పూజకి దీనికి ఎలాంటి సంబంధం అనేది లేదనమాట. ఎవరైనా చేసుకోవచ్చు. మనస్ఫూర్తిగా మనం గురువు అనుగ్రహం కోసం గురువుని నమ్ముకొని మనం ఈ యొక్క పరిహారాన్ని అయితే చేయబోతూ ఉన్నాం కాబట్టి ఆ గాజు గ్లాసు నిండుగా పాలనేది తీసుకోండి. అయితే శుచిగా స్నానం అనేది చేసిన తరువాత ఈ పరిహారాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ గాజు గ్లాసు నిండుగా తీసుకున్నటువంటి ఈ పాలని ఆరు బయట మనకి చంద్రుని కిరణాలు పడే చోట పెట్టాలన్నమాట. ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించండి. ఇంట్లో పెట్టుకోకూడదండి వీటిని. మనకి పౌర్ణమి చంద్రుడు వస్తాడు కదా, ఆ చంద్ర కిరణాలు అనేటువంటివి ఆ గ్లాసులో మనకి చంద్రుడు కనపడాలన్నమాట ఆ పాలల్లో. అలా పడే విధంగా బయట ఒక అర్ధ గంట పాటు మీరు ఈ యొక్క పాల గ్లాసుని బయట ఉంచుకోండి. అలా ఉంచుకున్న తర్వాత మీ కోరిక అనేది చెప్పుకోండి. మీ మనస్సులో దేని గురించి మీరు ఈ పరిహారాన్ని చేస్తున్నారు అనేటువంటిది ముందుగా చెప్పుకోవాలన్నమాట. మన కంటికి కనపడేటువంటి ఈ సూర్య చంద్రులు తర్వాతనే మనకి ఏ దేవుళ్ళైనా కూడా. సూర్యుడు లేనిదే మనకి వెలుగు అనేది లేదు, ఎలాంటి ఉత్పత్తి అనేది కూడా మనకి ఉండదన్నమాట. కాబట్టి ఆ సూర్యచంద్రుల్ని మనస్ఫూర్తిగా నమ్ముతూ మా కోరికలు నెరవేర్చమని యూనివర్స్కి కృతజ్ఞత అనేది తెలియచేసుకుంటూ మీ కోరిక ఏదైతే ఉందో దానిని ఆ గ్లాసు పాలని పట్టుకుని మీ కోరిక అనేది ముందుగా చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మా కోరిక తీర్చినందుకు గాను ఈ అనంతకోటి విశ్వానికి, ఈ యొక్క బ్రహ్మాండానికి, ఈ యొక్క సకల దేవతా స్వరూపాలకు, నవగ్రహాలకు, ఇంటి దైవానికి అందరికీ కూడా కృతజ్ఞతలు అని తెలియచేసుకుంటూ మీ కోరిక అనేది చెప్పుకోండి. అలా చెప్పుకున్న తరువాత ఈ గ్లాసు పాలనేది బయట పౌర్ణమి కిరణాలు అనేది పడే చోట ఒక్క అర్ధ గంట పాటు అలా ఉంచండి. ఉంచిన తరువాత మీరు ఆ పాలు అనేది తాగేయాలన్నమాట. వీటిని ఎక్కడా పారపోయకూడదు, ఎవరికి దానంగా ఇవ్వకండి. మీ కోరిక చెప్పుకొని మీ కోరిక తీర్చినందుకు మీరు విశ్వానికి కృతజ్ఞత చెప్పుకుంటూ ఈ యొక్క పాలనేది తాగాలన్నమాట. ఇలా చేయటం వలన ఖచ్చితంగా మీకు మీ కోరికలు అనేవి తీరతాయన్నమాట. ఇందులో ఎలాంటి సందేహము లేదు, ఎలాంటి ఇబ్బంది కూడా లేదండి. మనం యూనివర్స్కి సంబంధించి ఈ పరిహారాన్ని అయితే చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు రాత్రి పడుకోబోయే ముందుగా లేదా ఆ పాలు తాగే సమయంలో అయినా సరే అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాన్ని కూడా మీకు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాను. ఆ మంత్రాన్ని మీరు 108 సార్లు జపించి పడుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా తెల్లవారేసరికి మన వారాహి అమ్మవారు మీ కోరిక అనేది తీరుస్తారనమాట. అమ్మకి ఎంతో ఇష్టమైనటువంటి ఈ పౌర్ణమి తిథిలో అమ్మవారి యొక్క మంత్ర జపం అనేది కూడా మనకు ఎన్నో వేల రెట్ల ఫలితాన్ని మీకు అధికంగా ఇస్తుంది. కాబట్టి పాలు తాగే సమయంలో అయినా సరే, తరువాత నిద్రకు ఉపక్రమించే ముందుగా అయినా సరే రాత్రి వేళ మాత్రమే జపించండి. ఖచ్చితంగా రాత్రి వేళ జపించటం వల్లనే మనకి ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయన్నమాట. అయితే ఆ మంత్రం ఏమిటి అనేది మీకు ఇక్కడ స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తానండి. ఈ మంత్రాన్ని ఎవరు జపించాలి అనేది కూడా ఇక్కడ తెలియచేస్తాను. మంత్రం వచ్చేసి క్లీం క్లీం క్లీం. ఈ ఒక్క పదాన్ని మీరు 108 సార్లు రాత్రి నిద్రకి ముందుగా మీ కోరిక అనేది అమ్మకి చెప్పుకున్న తరువాత జపించి చూడండి. తెల్లవారేసరికి అద్భుతాలనేవి మీరు ఊహించని స్థాయిలో మీ ముందుకు వస్తాయన్నమాట. మీరు ఊహించని రీతిలో మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. అయితే ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా పీరియడ్ టైంలో ఉండి కానీ నాన్ వెజ్ అనేది తిని కానీ అస్సలు జపించకూడదనమాట. అమ్మవారి యొక్క మంత్రాలు అనేటువంటివి బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అమ్మవారికి నియమ నిష్టలతో మనం పూజలు అనేవి చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ రెండు నియమాలు అనేది పాటిస్తూ మీరు మంత్రాన్ని అయితే జపించవచ్చు. ఖచ్చితంగా ఎవరైతే అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మని మనసులో ధ్యానించుకుంటూ మీ కోరిక అనేది తీర్చమని అమ్మని అడుగుతూ మంత్రాన్ని జపిస్తారో వారి కోరిక అనేది రాత్రిపూట పడుకోబోయే ముందుగా జపిస్తే తెల్లవారేసరికి తీరుతుందనమాట. ఈ యొక్క పౌర్ణమి తిథి అలాగే గురువారము రెండు కలిసి వచ్చి గురు అనుగ్రహం కోసం ఖచ్చితంగా పాలతో ఈ పరిహారాన్ని చేసిన వారికి కూడా అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈ పౌర్ణమికి కాకపోయినా ఎప్పుడైనా పౌర్ణమి రోజు పౌర్ణమి యొక్క కిరణాలు అనేవి పడేటప్పుడు పాలు అనేది తాగటం చాలా ఉత్తమైనది.